అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G News Global. నేను ganesh. రాక్షసులకు గురువు కేసీఆర్, ఈయన ఇప్పుడు దేవతలకు పీఠాధిపతి. ఎవరు? ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి కుట్రలకు తంత్రాలు. ఏప్రిల్ తర్వాత రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు. గత రెండేళ్లలో కేసీఆర్ చేతికి 20 లక్షల కోట్లు. 2034 వరకు అధికారం కాంగ్రెస్ పార్టీదే. పాలేరు బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి. BRS గద్దెలు కూలాలి, ఆ పార్టీ నేతలు గద్దెలు తీయాలి. ఎవరు అంటున్నారయ్యా? ముఖ్యమంత్రి గారు అంటున్నారు. ఏమంటున్నారంటే BRS గద్దెలు కూలాలి, ఆ పార్టీ నేతలు గద్దెలు తీయాలి. అవును, నాకు తెలియక అడుగుతానా కరెక్టే, కానీ తెలంగాణ నుంచి ఆంధ్రలో పోయేటప్పుడు మీకు పట్టగిట్లా చేసిపోయాడు అయింది తెలంగాణ. నువ్వే ఎలుకో రేవంత్ రెడ్డి, నీకే పట్ట చేసిపోతాను, 30 కోట్ల జనాభా ఉన్నది మేము పోయేటప్పుడు, ఆ జనాభా అంతా నీదే అని చెప్పి ఇట్లా పట్టనో రిజిస్ట్రేషనో సాదా బైనామో ఇట్లా రాసిపెట్ట అయింది. BRS గద్దెలు కూలాలట, ఆ పార్టీ నేతలు గద్దెలు దిగాలి అట. BRS తెలంగాణలో ఎంత కీలకంగా ఉన్నదో మీకు కాదు మీ తాతలో తెలుసు. మీరు గద్దెలు ఊలగొట్టినా, విగ్రహాలు ఊలగొట్టినా, మీరు ఏం చేసినా BRS అనే ఒక ముద్రను గుండెల నుంచి తుడిచి పారేయలేరు. మీరు గద్దెలో ఈ శిలాఫలకాలు ఈ విగ్రహాలు కూలగొట్టేంత మాత్రాన ప్రజలు మర్చిపోరు. ఒక పోరాట యోధుణ్ణి మర్చిపోరు. కేసీఆర్ తెలంగాణ ఒక హిస్టరీ, పోరాట యోధుణ్ణి మర్చిపోలేరు. అంతేగాని మీరు వచ్చి గద్దెలు కూలగొట్టేంత మాత్రాన ఇక్కడ ఎవరికి ఒరిగేది ఏం లేదు. అది మీతో కాని పని కూడా. అది ఏదన్నా ఉంటే అయ్యే పని చెప్పండి, కానీ కాని పని మాత్రం చెప్పకండి. ఎందుకు ఇప్పుడు చంద్రబాబు ఇట్లా మీకు తెలంగాణ ఏమన్నా ఆస్తులు ఏమన్నా ఉంటే రాసిచ్చిండు అయ్యింది? తెలంగాణ ఇప్పటికీ అప్పటికి 10 కోట్ల జనాభా పెరిగింది, ఇప్పుడు 40 కోట్లు అయినట్టున్నది. ఆ జనాభా అంతా నీదే అని చెప్పి ఓ రోజు పిలిపించుకొని రాసిండా, వీలునామా ఇట్లా రాసిండా అయింది? లేదా రిజిస్ట్రేషన్ చేసిండా, లేదా పట్టా ఇట్లా చేసిండా? తెలంగాణ నీదే రేవంత్ రెడ్డి అని ఇట్లా మొత్తం నువ్వే 20-30 ఏళ్ళు నీదే అని చెప్పి ఇట్లా ఏమన్నా ప్రజలు ఇట్లా నీకు బాండ్ పేపర్ ఇట్లా రాసిచ్చిర్రా, రిజిస్ట్రేషన్ అని చేసి ఇచ్చిర్రా? 2034 కాదు 2029లో చూడు ఈ పరిస్థితి ఎట్లుంటుందో, బ్యాలెట్గా పరిమితం అవుతుంది ఇది. ఏదన్నా ఉంటే అయ్యే పనులు చెప్పండి సార్, కాని పనులు చెప్పకూరి. ఏదన్నా ప్రజలకు మంచిగా సంక్షేమ పథకాలు పెట్టే పని చేయండి, అంతేగాని ఇట్లా గద్దెలు కూలగొడతాం గద్దెలు దిగాలి అని చెప్పి చెప్పకండి. గద్దెలు కూలగొడతాం గద్దెలు దిగాలి అని చెప్పాల్సింది నువ్వు కాదు, ప్రజలు చెప్పాలి. ఇంకో రెండేళ్ళైతే నీ గద్దె దిగుతుంది, అప్పుడు నీకు తెలుస్తుంది కదా గద్దె ఎవరు దిగింది ఎవరు ఎక్కింది సంగతి.